ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతకు సంబంధించి ఆత్మ విచారం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. మనకు ఏం కావాలి? మోక్షం కావాలి. మరి మోక్షం అంటే ఏమిటి? బంధము నుండి విడిపడటమే మోక్షము. బాగుంది. ఇంతకీ బంధం ఎవరికి? మనకు బంధం ఉన్నట్లేనా? బంధం ఉంది అనుకుందాం. మరి ఆ బంధం సత్యంగా ఉన్నదా లేకనే ఉన్నట్లున్నదా? ముందు ఈ విషయం నిర్ణయం కావాలి. బంధము సత్యమైతే, సత్యము అంటేనే అన్ని కాలాల్లో ఉండేది కనుక బంధము మనకెన్నడూ దూరం కాదు. అది నిత్య బంధమై ఉంటుంది. దానిని తొలగించటం సాధ్యం కాదు. కనుక మనం ఆశించే మోక్షం ప్రాప్తించే అవకాశమే లేదు. ఒకవేళ బంధము అసత్యమైతే, అసత్యము అంటే లేనిదే కనుక లేనిదే పోనవసరం లేదు. మోక్షం ఉన్నట్లే, ఇక ప్రయత్నం ఎందుకు? అలా కాక బంధం లేనిదే అయినా ఉన్నట్లు గోచరించేటప్పుడు అట్టి బంధము అర్థం చేసుకోదగిందే కానీ ప్రయత్నంతో దూరం చేసుకోవాల్సింది కాదు. అలా అర్థం చేసుకోవటమే విచారము. ఆత్మ విషయంలో లేదా మోక్షం విషయంలో విచారమే ప్రధాన కర్తవ్యము. అతో విచార కర్తవ్యో జిజ్ఞాసో ఆత్మవస్తునః. ఆత్మవిచారం ఒక్కటే ముముక్షువు కర్తవ్యము. బంధములో ఉన్నట్లు భావించడానికి బంధము ఉండనవసరం లేదు. బంధము ఉన్నదనే భావన చాలు. ఒక విధంగా చెప్పాలంటే ఈ భావనే బంధము, భావబంధము, అదే భవబంధము. మరి నేను బంధంలో ఉన్నానా, నాకు బంధం అనేది ఉందా అని ప్రశ్నించుకొని విచారిస్తే ఆత్మమైన నీకు బంధము లేనే లేదని తెలిసిపోతుంది. నీకు బంధం లేనే లేదని తెలిసిపోతుంది. బంధము భావన అయినప్పుడు అట్టి బంధాన్ని నిర్మూలించే మోక్షము కూడా భావనే అవుతుంది. భావబంధానికి భావ మోక్షమే పరిష్కారం అవుతుంది. బంధమోక్ష విహీనోస్మి శుద్ధం బ్రహ్మాస్మి సోస్యహం. బంధమోక్షాలు లేనివాణ్ణి శుద్ధ బ్రహ్మ స్వరూపుణ్ణి అన్నది ఉపనిషత్తు. అర్థమైందా? బంధము కల్పించుకున్నది, కల్పించుకున్నది, తగిలించుకున్నది, తొలగించుకుంటే పోతుంది. అజ్ఞానమే బంధము కనుక జ్ఞానమే మోక్షము. తానేమిటో తన స్వరూపమేమిటో తెలియకపోవటం అజ్ఞానమైతే తానేమిటో తన స్వరూపమేమిటో తెలియటమే జ్ఞానము. ఆత్మజ్ఞానము విచారము ద్వారా లభ్యమయ్యే స్వరూప జ్ఞానము. మోక్షం జ్ఞాన రూపంలో ఉంది. జ్ఞానం కలిగితే మోక్షం సిద్ధిస్తుంది. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.